హాయ్ అండి, చూడండి ఈరోజు ఇట్లాగా పలక మెడ పెట్టి దానికి బోర్డర్ ఎలా వేయాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఫస్ట్ ఇట్లాగా ఫ్రంట్ బ్యాక్ నెక్ అనేది ఇట్లాగా పాదం ఖర్చుతో బ్యాక్ నెక్ ఇలాగ చూడండి, ఇలా కుట్టుకొని తిప్పి వేసుకోవాలన్నమాట. మనం దీనికి ఏం వేయట్లేదు, బకరం కానీ క్యాన్వాస్ కానీ. చూడండి, ఇలాగ మూల దించి ఇట్లాగా స్ట్రైట్గా కుట్లు వేసుకోవాలి. తర్వాత దారం కట్ చేసి ఇలా ఎక్స్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మొత్తం కట్ చేసుకొని మూలల దగ్గర ఘాట్లు అనేది పెట్టుకోవాలి మనం. చూడండి, ఈ మధ్యలో కట్ చేసాం కదా, ఆ పీస్ మనం కాజాల పట్టీ కోసం వాడతాం అన్నమాట. ఇట్లాగ మధ్యలో కట్ చేసుకొని తిరగ తిప్పేసి పైన అనేది కుట్టు వేసుకోవాలి. బార్డర్ వేస్తామండి దీనికి. ఈ శారీలో బ్లౌజ్కి వన్ సైడ్ పెద్ద బార్డర్, వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. ఆ బార్డర్ అనేది దీనికి వేస్తాం, నెక్కి వేస్తాం అన్నమాట. చూడండి, ఇలాగ మూల దగ్గర సూది దించుకొని పాదం పైకెత్తి తిప్పుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైట్గా పాదం దించి స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. చూడండి, మళ్ళీ సూది దించి తిప్పుకొని ఇట్లాగ పట్టుకొని జాగ్రత్తగా క్లాత్ పైన వైపు లైనింగ్ కనిపించకుండా లాక్కొని ఇట్లా కుట్టుకున్న తర్వాత మొత్తం ఇంకా పెద్ద కుట్టు పెట్టేసుకొని అంటించేసుకోండి. మొత్తం అంటించేసుకొని ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం అంటించేసుకొని కట్ చేసుకోండి. ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత నడుము పట్టి వేసుకోవాలి మనము. ఇట్లా నడుము పట్టి చూడండి తీసుకొని పాదం ఖర్చుతో ఇట్లాగా మనం స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. ఇట్లాగా చూడండి, ఇట్లా కుట్టు వేసిన తర్వాత మళ్ళీ అటువైపు కానీ ఖర్చు అనేది నడుము పట్టి వైపే ఉండాలి. నడుము పట్టి మీదే కుట్టు పడాలి. చూడండి, మనం మెయిన్ క్లాత్ మీద పడకుండా నడుము పట్టి మీదే చివరి వైపు కుట్టు వేసుకుంటూ రావాలి. చూడండి, ఇట్లా మడుచుకొని ఇట్లా టక్స్లు అనేది వేసుకోవాలి. 1 ఇంచు దారం ఉంచుకొని మొత్తం కట్ చేయకుండా ఇలాగ రెండు సైడ్ల టక్స్లు అనేది వేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ అండి. ఇట్లాగా హ్యాండ్స్కి ఊరక తిప్పి వేస్తున్నాను నేను అంచు అంతే. చూడండి, ఇట్లాగా ఓపెన్ చేసేసుకొని హ్యాండ్స్ అనేవి రెండు ఒకసారి జాయింట్ చేసుకోండి. ఎందుకంటే మనం క్రాస్ తీసాం కదా, అవి అనేది మళ్ళీ ఒక సైడ్కి రాకుండా ఉంటుందన్నమాట. ఇట్లాగా పాదం కుట్టు వేసుకోండి ఫస్ట్. ఇట్లాగా పాదం కుట్టు వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ బ్యాక్ సైడ్ ఫినిష్ అయింది చూడండి, మనకి ఏదైతే ఫినిష్ అయిందో మళ్ళీ అదే పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ పాదం కుట్టు వేసుకోవాలి. ఇట్లా కుట్టుకున్న తర్వాత కట్ చేసి ఇంకా దేనికి దానికి వేసుకోవచ్చండి. ఇట్లా తిప్పేసి పైన ఒక కుట్టు వేస్తున్నాను.
ఇట్లాగా స్ట్రైట్గా వేసుకోవాలి ఒక కుట్టు, మళ్ళీ రెండో కుట్టు వేస్తున్నాను. ఇట్లాగా స్ట్రైట్గా రెండు కుట్లు వేసుకోవాలి. తర్వాత లైనింగ్ మొత్తం అంటించేసుకోవాలి. ఇట్లా లైనింగ్ మొత్తం అంటించేసుకొని ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇట్లా పెట్టేసుకొని వీటిని కూడా తిప్పేస్తున్నానండి. పాదం కుట్టుతో మనం మొత్తం కుట్టు వేసుకోవాలి. ఇట్లాగా మూల దగ్గర సూది దించి ఇట్లా మూలలు అనేది కుట్టుకోవాలి. మళ్ళీ సేమ్ రెండోది ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టేసి ఇట్లాగా స్ట్రైట్గా కుట్టు వేసుకొని ఘాట్లు పెట్టేసుకొని తిప్పి వేసుకోవాలి. ఘాట్లు పెట్టుకొని ఇట్లా తిప్పేసుకొని పైన వైపున కుట్టు వేసుకోవాలి. తర్వాత దీన్ని మొత్తం జాయింట్ చేసేసుకోండి. జాయింట్ చేసేసుకున్న తర్వాత మనం నడుము షేప్ బెల్ట్ అనేది కుట్టుకోవాలి. చూడండి ఇక్కడ చూడండి రివర్స్ పెట్టుకోవాలన్నమాట. ఒకటి అటు సైడు ఒకటి ఇటు సైడు. ఫస్ట్ మనం కుట్టేటప్పుడు ఏది క్లోజ్ అయిందో అదే మళ్ళీ ఫస్ట్ పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇట్లా పెట్టుకొని దీని మీద మందం కోసం ఇంకో క్లాత్ పెట్టేసుకున్నాను. రెండు వస్తాయండి మనకి మీటర్ క్లాత్లో. మీటర్ క్లాత్లో కట్ చేస్తే మనకి రెండు వస్తాయి. సన్నటోళ్ళకైతే ఎవరికన్నా మూడు వస్తాయి అన్నమాట. చూడండి మళ్ళీ ఏది ఫినిష్ అయిందో అదే స్టార్ట్ చేయాలన్నమాట. ముందు వైపు మనకి ఫినిషింగ్ ఏది ఉందో మళ్ళీ రెండోది స్టార్ట్ చేసేటప్పుడు స్టార్టింగ్ అనేది ఫినిష్ అయింది ఉండాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఇట్లాగా అటువైపు కనుక్కొని మళ్ళీ లైనింగ్ మీద కుట్టు వేసుకోవాలి. ఇది కూడా అంతే, ఇటువైపు కానీ మళ్ళీ లైనింగ్ మీద కుట్టు వేసుకోవాలి. ఇట్లా కుట్టు వేసుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద పడేలాగా కనపడేద్దండి ఈ కుట్టు అనేది. మెయిన్ క్లాత్ మీద పాదం కుట్టు అనేది వేస్తున్నాను. నేను చివరి వైపు వేయటం లేదు, పాదం కుట్టు వేస్తున్నాను. ఇట్లాగా స్ట్రైట్గా కుట్టు వేసుకొని మళ్ళీ అంటించేసుకొని పైన క్లాత్ ఒక కుట్టు వేసుకొని ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలాగా కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇట్లా ఫస్ట్ వీటికి షేపులు వేసుకోవాలన్నమాట. ముందు మెయిన్ టక్స్, పెద్ద టక్స్, మీరు బ్లౌజ్కి పొడవు ఎంత ఉందో అంత వేసుకోండి. నాకు ఇక్కడ 2.25 ఉందండి, 2.25 వేసుకుంటున్నాను. తర్వాత మధ్యలో ఉక్సులు పట్టి కాజాలు పట్టి మధ్యలో ఉంటుంది కదా చిన్న టక్స్ అది. తర్వాత చంక టక్స్ ఇట్లాగా రఫ్ లాక్కొని ఇట్లా 1 ఇంచు పొడవు ఉంచుకొని దారం అనేది కట్ చేసుకోవాలి. తర్వాత షేప్ బెల్ట్ తీసుకొని ఇట్లాగా పెట్టేసుకొని ఇట్లాగా అరంగుళం ఖర్చు ఉండేటట్టు చూసుకొని ఇట్లాగా స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. మళ్ళీ రెండో కుట్టు కూడా వేసుకోండి, 2 కుట్లు వేసుకోవాలి. నేను ఇక్కడ మామూలుగా వేస్తున్నానండి, ఇన్యూజువల్ వేయట్లేదు. షేప్ పట్టి లోపల ఖర్చులు కనపడకుండా వేయట్లేదు, మామూలుగానే వేసాను. సేమ్ ఇట్లాగా అంచు వేసాను. ఇది నేను షార్ట్ వీడియోలో పెడతాను చూడండి. అంచును ఏం లేదండి, అటు ఇటు మడతేసి కుట్టుకొని దీని మీద పెట్టేసి ఆ చివర ఈ చివర కుట్టు వేసుకున్నాను. తర్వాత హ్యాండ్స్ కుట్టుకున్నాం కదా, హ్యాండ్స్కి మా స్టార్టింగ్ మధ్యలో నుంచి షోల్డర్ మీద నుంచి ఇట్లాగా స్టార్ట్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇట్లాగా మొత్తం కుట్టు వేసుకోవాలి. తర్వాత అటువైపు తిప్పి మళ్ళీ మనం ఇప్పుడు ఫస్ట్ మధ్యలో నుంచి చివరి దాకా కుట్టుకొచ్చాం కదా, మళ్ళీ చివరి నుంచి ఇట్లాగా ఈ చివరికి రావాలండి. ఇప్పుడు ఒకవైపే 2 కుట్లు వచ్చినాయి, ఈ చివర అసలు కుట్టు రాలేదు. చూడండి ఇట్లాగా. నేను అర్థమవుతుందని అనుకుంటున్నాను, నా మాటలు ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ కొంచెం బాగా చెప్తాను. చూడండి ఇట్లాగా హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకొని ఇలాగ స్ట్రైట్ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో నుండి మనకు ఒకటే కుట్టు ఉంది కాబట్టి ఈ చివర మళ్ళీ రెండో కుట్టు మధ్యలో దాకా షోల్డర్ మీదకి కొంచెం ముందుకు రానిచ్చుకోండి, అక్కడే మరీ అక్కడే ఆపకుండా కొంచెం ముందుకు వస్తే బాగుంటుంది. ఇప్పుడు మరీ ఖర్చుకి నా దగ్గర ఓవర్లాక్ లేదు కాబట్టి చివర ఖర్చు కోసం మళ్ళీ చివర ఒక కుట్టు వేస్తున్నాను. అంచులు అనేవి ఒక్కొక్కసారి బయటకు వస్తున్నాయండి, అప్పటి నుంచి ఇట్లాగ వేస్తున్నాను అనమాట. చివర ఖర్చు కూడా ఇంక ఇది ఓపెన్ అవ్వదు, పీక్కొని బయటికి రాదనమాట, పీసులుగా పోయి బయటకు వచ్చేస్తుంది లైనింగ్ వాటికి, అట్లా రాకుండా ఉంటుందన్నమాట. సెకండ్ కూడా ఇలాగే మధ్యలో నుండి స్టార్ట్ చేసి ఫ్రంట్ పార్ట్ ఘాట్లు పెట్టుకున్నాం కదా హ్యాండ్, అవి ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్లు పెట్టుకోవాలి. ఇట్లాగ 2 కుట్లు వేసుకోవాలి. మీకు అర్థం కాకపోతే మళ్ళీ చూడండి ఒకసారి, లేదంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇట్లాగా కుట్టు వేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు రెండో కుట్టు అనమాట, మధ్య నుంచి ముందు నుంచే స్టార్ట్ చేయాలి మనం, షోల్డర్ మీద నుంచి కాకుండా కొంచెం ముందు నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనమాట. చూడండి చివర ఖర్చు కోసం ఇంకొక కుట్టు వేస్తున్నాను ఖర్చుకి.
ఇట్లా ఎక్స్ట్రా ఏమన్నా ఉన్నా దారాలు ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. చూడండి ఎలా వచ్చిందో కుట్టు అనేది. ఇట్లాగ మధ్యలోకి మడుచుకొని ఇట్లాగ ఇప్పుడు మనం చూడండి, ఇప్పుడు అనేది మనం సైడ్ జాయింట్లు అనేవి వేసుకోవాలన్నమాట. ఇలాగా మొత్తం సర్ది పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్లు ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఉక్సులు పట్టి ఎంత ఉందో సేమ్ అంత పెట్టేసేయండి. తర్వాత కాజాల పట్టి ఎంత ఉందో సేమ్ అంత పెట్టేసేయండి. తర్వాత కింద నడుము కూడా ఎంత ఉంటే అంత మధ్యలోకి అటు ఇటు సమానంగా ఖర్చు వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట. ఇట్లాగ స్ట్రైట్గా కొంచెం లాక్కొని కింద వైపు ఇప్పుడు పైన కిందది రెండు ఒక దాని మీద పెట్టి చూడండి సమానంగా వచ్చిందా లేదా అని చూసుకొని ఒక ఘాటు పెట్టుకోండి. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ మీదది వెనక్కి బ్యాక్ పార్ట్ మీదది ముందుకి ఉందనుకోండి, ఆ రెండింటి మధ్యలో గీత పెట్టుకోండి, సరిపోతుంది అనమాట. ఇలాగా నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ కొంచెం క్లియర్గా లేదండి, నేను ఇంకొక వీడియోలో చెప్తాను. ఇక్కడ నడుము కొంచెం కనిపించట్లేదు కదా, ఇది చూడండి ఇక్కడ నడుము దగ్గర కూడా చూసుకోండి, మనకు కరెక్ట్గా ఘాటు దగ్గరికే వచ్చింది. ఇలాగ స్ట్రైట్గా అనేది మనం కుట్టు వేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ కూడా ఇక్కడ కరెక్ట్గా వచ్చిందండి. నడుము ముందు పార్టు కొంచెం ముందుకు వచ్చింది అనుకోండి, వెనక పార్ట్ వెనక్కి వచ్చింది అనుకోండి, ఆ రెండింటి మధ్య ఉంటుంది కదా, ఆ రెండింటి మధ్య అనేది పెట్టుకోవాలన్నమాట. నేను ఇంకొక వీడియోలో క్లియర్గా చెప్తాను. చూడండి ఇలాగా కొంచెం ముందు రఫ్ లాక్కోవాలి. రఫ్ అనేది కంపల్సరీ అండి, లేకపోతే ఎమ్మటనే ఊడిపోతుంది. ఇట్లాగా చూడండి ఇక్కడ మనకి ప్లస్ గుర్తు వచ్చేటట్టు ఖర్చు సమానంగా ఉందో లేదో చూసుకోవాలి. తర్వాత ఇట్లాగా నడుము మొత్తం స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకొని చివరి వైపు అనేది రఫ్ లాక్కోవాలి ఇట్లాగా. తర్వాత ఇట్లాగా రెండో కుట్టు, 3 కుట్లు 4 కుట్లు దాకా వేసుకోవచ్చండి. మ్యాక్సిమం 3 కుట్లు వేస్తాను. ఎవరన్నా అడిగిన వాళ్ళకి 4 కుట్లు వేస్తాము. ఇట్లాగా స్ట్రైట్ కుట్టు వేసుకొని మళ్ళీ ఖర్చు కోసం మళ్ళీ చివర ఒక కుట్టు వేసుకుంటున్నాను. ఇంకా ఎగస్ట్రా మొత్తం కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకుంటే బాగుంటుంది అన్నమాట నీట్గా. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. సేమ్ రెండో వైపు కూడా అలాగే పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఖర్చులు అనేవి పై వైపు హ్యాండ్కి పై వైపు చూస్తూ ఉండాలన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి. ఇట్లాగ మళ్ళీ రెండో కుట్టు వేసుకోండి, మళ్ళీ మూడో కుట్టు తీసేసుకొని దారాలన్నీ కట్ చేసేసుకొని నీట్గా ఖర్చుకు కూడా కుట్టు వేసేయండి.
ఇట్లా మొత్తం కట్ చేసుకోండి. అంతేనండి, బ్లౌజు స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా ఉందో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీలో ఎవరన్నా ఉంటే మీ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching. ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. చూడండి, ఇక్కడ ఉక్సులు పట్టి కాజాల పట్టి చూడండి సమానంగా వచ్చినాయి అన్నమాట. ఇక్కడ ఈ బోర్డర్ది నేను షార్ట్ వీడియోలో పెడతాను, చూడండి. Thank you for watching.